అమ్మ జర మీరు పక్క జరగండి, తర్వాత తీసుకోండి.
కదా, కదా, బోర్డు అంటే కనిపించింది.
సన్న బియ్యం కార్యక్రమానికి ఆ సన్న బియ్యం కూడా ఉచితంగా, పైసలు లేని విధంగా ఈనాడు మన శాసనసభ్యులు పట్లోళ్ల సంజీవ్ రెడ్డి గారు మంగల్పేట్ రేషన్ షాప్కు వచ్చారు. అందుకోసం మన ఎమ్మెల్యే గారు మీ మధ్యలో ఉన్నారు. ఒక 5 నిమిషాల్లో కార్యక్రమం ప్రారంభమవుతుంది. దయచేసి మీరు అందరూ ఆ మాదిరిగానే మా తాత మాజీ
చెప్పి కొంత మట్టుకు అది కూడా 80% మట్టుకు కంప్లీట్ అయింది. ఇంకా 20% మనకు కంప్లీట్ కావాల్సి ఉంది. దానికి కూడా టెక్నికల్, ఎందుకంటే మనకు మెయిన్ తప్పు అంటే రేషన్ కార్డులు ఇవ్వలేదు. రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అనేటివి ఇవ్వలేదు. కొత్తగా పెండ్లైన కోడళ్ళు వస్తే కూడా వాళ్ళ పేర్లు లోపల ఎక్కిద్దామంటే కూడా వాళ్ళది ఎక్కియలేదు. 10 సంవత్సరాల నుంచి ఇట్లా అయిపోయింది. ఏదన్నా ఎస్సీ కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ ఏదైనా అప్లై చేసుకుందామని అంటే కూడా ప్రతి దానికి రేషన్ కార్డు అడుగుతారు. అందుకని ప్రభుత్వం ఇప్పుడు మీరు చూసి ఒక డిజిటల్ రేషన్ కార్డు, ఇప్పుడే రేషన్ కార్డు కూడా ఇచ్చేస్తున్నారు, కానీ ఆ డిజిటల్ రేషన్ కార్డు అనేది ఇంకా తయారు కాలేదు. కాబట్టి పకడ్బందీగా డిజిటల్ రేషన్ కార్డు తయారు చేస్తున్నారు. కానీ అప్పటి వరకు ఆలస్యం అవుతుంది అని చెప్పి ఈ సన్న బియ్యం కార్యక్రమం కూడా మీరు చూస్తున్నారు. దొడ్డు బియ్యం అందరు తినకుండా ఎవరికో ఓళ్ళకు అమ్ముకుంటున్నారు కొంతమంది. ఆ పూర్తి గరీబోళ్ళు అన్నీ తింటున్నారు. నేను కూడా దొడ్డు బియ్యం తింటా, మీకు తెలుసో లేదో కానీ నేను కూడా దొడ్డు బియ్యం తింటా. దొడ్డు బియ్యం అంటే మంచిగా ఉంటాయని చెప్పి దొడ్డు బియ్యం, కాకపోతే వండంగానే తినాలి. అవి అప్పటికి సాయంత్రం వచ్చి తింటాం మేము, వండి పెడతాం పొద్దున అంటే టేస్ట్ ఉండేది. వాళ్ళు ఫస్ట్ అదే అడిగిన, నూక ఎక్కువ ఉన్నది అని అంటే నూక ఎక్కువ ఉన్నది అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పింది గవర్నమెంట్. లేదు సార్, మధ్యాహ్న భోజన పథకంకు నూక తక్కువ, దీనికి కొంచెం నూక ఎక్కువైనా సరే రైస్ మిల్లర్ దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటున్నాము. కానీ ఇంకోటి రైస్ మిల్ వాళ్ళు ఏం చేస్తున్నారంట, దొడ్డు చేసి కూడా మళ్ళీ ఇస్తున్నారంట ఇట్లా గవర్నమెంట్. అట్లా అవన్నీ పకడ్బందీగా చూడాలని చెప్పినాం. తిన్న అన్నం రుచిగా ఉంటుందా ఉండదా చూడండి ఫస్ట్. ఉండక ఉంటే మళ్ళీ చెప్పుండి మాకు, డీలర్లకైనా చెప్పుండి, ఈ శంకర్ శెట్టి అయినా ఎప్పటికి ఉంటాడు, నాకు చెప్పుండి. అన్నం మంచిగా టేస్ట్ లేకపోతే ఏమన్నా కల్తీ బియ్యం ఏమన్నా ఉంటే మళ్ళీ గవర్నమెంట్కి చెప్పి మంచి బియ్యం ఇచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పి చెప్తాను. పకడ్బందీగా తీసుకోండి, మంచిగా 6 కిలోలు. ఇంకోటి ప్రభుత్వం ఇంకోటి కూడా మొన్న ఏం ఆలోచన చేసింది క్యాబినెట్ మీటింగ్లో అంటే, అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి ఉండగా ఎట్లయితే తొమ్మిది సరుకులు ఇచ్చినామో, ఒక నూనె ప్యాకెట్, తర్వాత కందిపప్పు, అట్లా ఏమి ఇచ్చినామో, తొమ్మిది సరుకులు ఇచ్చినాము. అట్లా కూడా ఇప్పుడు ఇంకా తొమ్మిది సరుకులు కూడా ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచిస్తా ఉన్నది అని చెప్పి.
కాకపోతే ఇక మీకు అందరికీ తెలుసు, మొత్తం బాకీ చేసిపోయారు. సంసారం ఇప్పుడు చక్కబెట్టుకుంటున్నారు. 10 ఏళ్ళు ఏమో చేస్తాడు కేసీఆర్. కిషన్ రెడ్డి సాబ్ చనిపోయినప్పుడు హరీష్ రావు రాగానే ఓ రంగురంగుల మొత్తం గులాబీ రంగు, ఎక్కడ చూసినా గులాబీ రంగు. ఏం చేస్తాడో అరచేతిలో స్వర్గం చూపించిండు.
జూటా సిద్దిపేటలాగా చేస్తారు దానికి.
50 ఏళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేదు, మేం చేస్తాం 50 నా సిద్దిపేట లాగా చేస్తాడు.
వట్టి జూటా, వట్టి జూటా హరీష్ రావు
ఉన్నాయన్ని పైసలు సిద్దిపేట తీసుకుపోయాడు, మనకి ఎండబెట్టిండు, అన్ని సిద్దిపేట తీసుకుపోయాడు. కానీ ఇప్పుడు మేము కొట్లాడుతున్నాం, ప్రతి దానికి కొట్లాడుతున్నాం. దామోదర్ రాజనరసింహ మన ఆరోగ్య శాఖ మంత్రి గారు, తర్వాత నేను, మేమిద్దరమే ఉన్నాం ఇప్పుడు ఎమ్మెల్యేలు సంగారెడ్డి జిల్లాకి వెళ్ళి.
కింద అట్లా.
కాబట్టి ప్రతి దానికి కొట్లాడుతున్నాం. అప్పుడు అన్ని గజ్వేల్కు తీసుకుపోయినరు, సిద్దిపేట తీసుకుపోయినరు. ఇప్పుడు మాకు ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ వారి దృష్టికి తీసుకొని పోయి, ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి, ప్రతిదీ కూడా నారాయణ ఖేడ్కు, అందోల్కు, ఈ మిగతా నియోజకవర్గాలకు అందరికీ జిల్లాలో సమానంగా అభివృద్ధి చెందాలి అని చెప్పేసి మేము అందరం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా మీకు 20 కోట్లు వచ్చింది. 20 కోట్లలో ఇంకా మొత్తం పనులు కంప్లీట్ కాలేదు, కొన్ని గల్లీలకు ఇంకా రాలేదు నాకు రోడ్లు సార్, మా గల్లీ దగ్గర వేయలేదని. ఇంకో విషయం మీకు చెప్పాలి. గతంలో టీఆర్ఎస్ చైర్మన్ వాళ్ళు ఉన్నప్పుడు ఏం చేసిండ్రు, ఖాళీ వాళ్ళ ఇండ్ల ముంగటనే టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళ వీళ్ళు కాదా, వాళ్ళ వాళ్ళ కాదా అని చెప్పేసి వాళ్ళ ఇంటి ముంగట సీసీ రోడ్లు చేసుకున్నారు. మిగిలిన మొత్తం అట్లే ఇడిచిపెట్టారు.
మీరు కూర్చుండ్రు మరి నేను అద్దంటున్నానా?
కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా మీరు ఇప్పుడు చూస్తున్నారు, 15 రోజుల కంటే ఎక్క, నెల రోజుల కంటే ఎక్క ఆలస్యం కానీ ఎక్కొచ్చిన, లేకుంటే 5 ఏళ్ల కింద కూడా అట్లనే పెట్టిండ్రు. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అనగానే కాంగ్రెస్ వాళ్ళే తీసి పక్కకు పెట్టిండ్రు. కానీ ఇప్పుడు మన కాంగ్రెస్ వాళ్ళు అంతే, టీడీపీ వాళ్ళు అంతే, టీఆర్ఎస్ వాళ్ళు అంతే, ఆడపిల్ల ఆడపిల్లనే. పెళ్ళి అయినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి 1,00,000 రూపాయలు మన జేబులకి వెళ్ళేమి ఇస్తలేం, గవర్నమెంట్ ఇస్తున్నది మన ప్రభుత్వం ద్వారా. ప్రతి ఒక్కరికి కూడా తొందరగా, నా దగ్గర వారం రోజుల కంటే ఎక్కువ సంతకం ఆగలేదు. కానీ వాళ్ళు ఏం చేసినప్పుడు 5-5 ఏళ్ళు ఆపిండ్రు. కానీ ఇప్పుడు అట్లా లేదు. మీకు ఎక్కువకి ఎక్కువ అంటే 2 నెలలు 3 నెలల లోపల పెళ్ళైన 3 నెలల లోపల బారాన మందికి వస్తున్నది. ఇక ఎంఆర్ఓ ఆఫీసులలో ఏమైనా ఆలస్యమై వాళ్ళు కంప్యూటర్లో ఎక్కించుడు అదైతే లేటుగా ఒక 6 నెలలు పడుతున్నది. లేకుంటే పెళ్ళైన 3 నెలల లోపల అందరికీ కూడా వస్తున్నది అని చెప్పి చెప్తా ఉన్నాం. మనకు అందరు సమానం. మీరు కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించారు, ఇంకా కూడా మీరు ఆదరించాలని చెప్పి చెప్తా ఉన్నాం. తర్వాత ఇంకోటి, మీకు పెన్షన్లు కొంటే కొంచెం బరువు పోతా ఉన్నదని చెప్పేసి ఎంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు. భర్త చనిపోయిన వాళ్ళు ఇప్పుడు కనీసం అంటే 8 సంవత్సరాల నుంచి అట్లనే పెట్టింది లిస్టులో. తర్వాత వికలాంగులకు కూడా అట్లనే పెన్షన్ పెట్టిండు, కొత్తది ఒక్కటి కూడా ఇవ్వలేదు. ఇప్పుడు ఉన్నోళ్ళకి 4,000 చేయాలన్నా, లేక లేనోళ్ళకు కొత్త పెన్షన్లు మళ్ళీ ఇవ్వాలన్నా 2,000 కాడికి, తర్వాత వికలాంగులకు 3,000 కాడికి అని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీకు చెప్పేది ఏమో ఉన్న వాస్తవం చెప్తున్నా. 8 లక్షల కోట్లు అప్పు చేసిపోయింది. మనము మొన్న 45,000 కోట్ల మిత్తి కట్టింది. మిత్తే అసలు లేదు, అసలు దేర్పుడు 20,000 కోట్లు దేర్పినాము. మొత్తం 65,000 కోట్లు కడితే 45,000 కోట్లు మిత్తికే పోయినాయి పైసలు. అంటే 45,000 కోట్లు మిత్తికి పోయినాయి అంటే మీరు ఆలోచన చేయండి ఎంత మట్టుకు మనం చేయొచ్చు. 20 కోట్లతోనే ఇంత డెవలప్మెంట్ అవుతుంది. మరి అన్ని కోట్లు మనము వృధా ఏది పనే చేయలేదు వాళ్ళు. ఉన్న రోడ్ల మీద మొత్తం మనము కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన రోడ్ల మీద కంకర కూడా వేయలేదు, డాంబర్ కూడా వేయలేదు. మళ్ళీ ఇప్పుడు మీకు కొత్తగా ఇప్పుడు మున్సిపాలిటీలో మీరు చెప్పారు, అన్ని ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి.
లేదు. తర్వాత అందరూ ఒప్పుకున్నారు. ఒప్పుకున్నాక ఈ రోడ్ మంచిగా అయినాక ఆ డివైడర్ కూడా కట్టిండ్రు. చూసి ఈ రోడ్డు వెడల్పు చేసి 80 ఫీట్ల వరకు అందరు ముంగటికి వచ్చిండ్రు. వెడల్పు చేసి ఎవరికైతే పూర్తిగా ఒక గుంట కూడా లేకుండా, ఒక గజం కూడా లేకుండా ఇండ్లు పోతున్నాయో వాళ్ళకి ఎక్కడైనా ప్రభుత్వ భూమి ఉంటే ఆడ కూడా ప్లాట్లు అలాట్ చేపిస్తాము. కాబట్టి రోడ్ పెద్దగా చేస్తే యాక్సిడెంట్ రాకుండా ఉంటుంది. ఇది ఒకటే కాకుండా ట్రాఫిక్ తగ్గియాలి మధ్యాహ్నం అని చెప్పేసి చుట్టూ రోడ్ వేపిస్తున్నాం. గవర్నమెంట్ పానాది ఎంత ఉన్నదో అంత చూసుకొని 20 ఫీట్లు, ఆ 20 ఫీట్లు కాకుండా అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం 2 గజాలు ఇక్కడ 2 గజాలు తీసుకొని వాళ్ళకి భూమి వాళ్ళకి ఒప్పించి వాళ్ళందరికీ మీకే భూములకు రేట్లు వస్తాయి, విలువలు పెరుగుతాయి, అందరికీ రోడ్లు మంచిగా అవుతాయని. మళ్ళీ ఫండ్స్ కూడా గవర్నమెంట్కి వెళ్ళి ఒక్క రూపాయి ఫండ్ లేదు. వాళ్ళకి అందరికి భూములకు ఒప్పించి మున్సిపాలిటీకి వెళ్ళి పైసలు తీసుకొని ఖాళీ డీజిల్ పైసలు తీసుకున్నాం. ఆ తర్వాత జేసీబీ పైసలు ఏదైతే మన ఎంపీ గారు అప్పుడు ఎంపీ ఉన్నప్పుడు సురేష్ కుమార్ షెట్కర్ గారు ఫస్ట్ ఎంపీ ఉన్నప్పుడు శాంక్షన్ చేసిన రోడ్ అది. అది ఇప్పుడు మళ్ళీ క్యాన్సిల్ అయింది మధ్యాహ్నం, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చేపించి మళ్ళీ ఇప్పుడు రోడ్డు పనులు నడుస్తూ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి వస్తూ ఉన్నది మీకు నాల్కల్కి వెళ్ళి బిదర్ వరకు, ఇక్కడ నిజాంపేటకి వెళ్ళి బిదర్ వరకు ఉన్నది. నాల్కల్ నుండి మనూరు వరకు, పిప్రి వరకు కూడా కంప్లీట్ అయింది. ఇక్కడ కూడా మనకు తొందరనే ఇక్కడ కూడా పని స్టార్ట్ చేసి ఆ రోడ్ పెద్ద రోడ్ అవుతుంది. ఇక రింగ్ రోడ్ కూడా మొత్తం వేసి ఇప్పుడు ఖాళీ మట్టితోనే వేసినాం. తర్వాత దానికి మొరం వేపిస్తాం. దానికి ఏదైనా ఫండ్ వచ్చినప్పుడు దానికి డాంబర్ కూడా చేపిస్తాం. చుట్టూ లోపలికి ఎవరు రాకుండా ఇక్కడికి వెళ్ళి అక్కడనే వెళ్ళిపోతారు. మళ్ళీ ఇక్కడ కంటికి వెళ్ళి ఇక్కడ పోయేటోళ్ళు పంచగామించడానికి ఆలోచన రాలేదు. ఖాళీ ఆడ భూములు దొరుకుతాయి, ఆడ సర్కారు భూములు ఉన్నాయి, ఎట్లా కబ్జా పెట్టుకోవాలి, సర్కారు భూములు వాళ్ళ పేరు మీద ధరణి అని తీసుకొచ్చి వాళ్ళ పేరు మీదకి మార్చుకోవాలి. మళ్ళీ ఏమైనా జగడం ఉన్న భూములు ఉంటే అగ్గ ధర కొనాలి, పోలీసులను పెట్టి వాళ్ళ ఖాళీ చేపియాలి, వాళ్ళు తీసుకోవాలి. ఇవన్నీ ఇవే పనులు చేసిండ్రు తప్ప వెంకటపురం కాడ మీకు చూస్తే తెలుస్తుంది. విలేకరులకు కూడా పైసలు తీసుకొని ప్లాట్లు ఇచ్చారు. ఇంతకుముందున్న శాసనసభ్యులు విలేకరులకు ఇచ్చినట్టునే ఇచ్చి పేరు విలేకరులది 2-2 లక్షల నుంచి 5 లక్షల రూపాయల దాకా తీసుకున్నారు. సరే, ఇక అవన్నీ మనకెందుకు కానీ.